ఏదైనా వీళ్ళు పోస్ట్పోన్ చేసి పెట్టారు, తర్వాత చూసుకుందాం అంటే ఇప్పుడు ఆ స్థానాన్ని గురువు చూడట్లేదు. కానీ అదేలాగా వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వచ్చే profits.
This video sponsored by Level Up Learning Center.
నమస్కారం రమణన్ గారు.
నమస్కారం నందిని గారు, ఎలా ఉన్నారు? చెప్పండి.
జూలై మాసం రాశి ఫలితాలు చూస్తున్నామండి. సింహరాశి ఎట్లా ఉంటుంది జూలై మాసం?
సింహ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ యోగాధిపతి అయిన మంగళుడేమో తన రాశిలోనే ఉన్నారు. అందువల్ల ఫస్ట్ పాజిటివ్ పాయింట్ వాళ్ళకి అది. వాళ్ళకి పదకొండో స్థానం మిథున రాశిలో సూర్యుడు ఉంటాడు జూలై సెవెంటీన్త్ వరకు. తర్వాత పన్నెండో స్థానమైన కర్క రాశిలో కర్కటక రాశిలో వచ్చేస్తారు. పుష్య నక్షత్రం వరకు వచ్చేస్తారు. అదేలాగా వీళ్ళకి రెండో స్థానాధిపతి, అదేలాగా పదకొండో స్థానాధిపతి అయిన బుధుడేమో వీళ్ళకి పన్నెండో స్థానంలో కర్కటక రాశిలో ఉన్నారు. అదేలాగా మనకి వీళ్ళకి ఏడో స్థానంలో రాహు, ఆయన ఏమో పూర్వ భాద్రపద నక్షత్రంలో సెకండ్ పార్ట్కి వచ్చేస్తారు. శనీశ్వరుడు వీళ్ళ ఎనిమిదవ స్థానంలో ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రం అవుతారు జూలై థర్టీన్త్న. వీళ్ళకి తొమ్మిదవ స్థానం సారీ పదవ స్థానమైన వృషభ రాశిలోనేమో శుక్రుడు ఫుల్ బలంగా ఉంటారు. మంత్ ఎండ్లో ట్వంటీ ఫోర్త్ తర్వాత మిథున రాశికి మృగశీర్ష నక్షత్రంలోనే ఉంటారు. ఇలా ఏంటంటే మనకి బుధుడేమో వక్రం అవుతాడు. పుష్య నక్షత్రంలో ప్రారంభించి ఆశ్లేష నక్షత్రం వరకు వెళ్ళి మళ్ళీ వక్రమయ్యి పుష్య నక్షత్రంలోకి వెళ్ళిపోతారు. సెకండ్ క్వార్టర్ వరకు వెళ్ళిపోతారు. అదేలాగా శనీశ్వరుడు వక్రం అవుతున్నాడు. అదేలాగా మనకి గురువు ఏమో ఆరుద్ర నక్షత్రంలోనే ఉంటున్నాడు. ఇదన్నమాట వీళ్ళకి గ్రహచారం. బేసిక్గా వీళ్ళకి లగ్నేశ్వరుడు రాశ్యాధిపతి అయిన సూర్యుడు పదకొండవ స్థానంలో లాభస్థానంలో ఉన్నాడు. కాబట్టి వీళ్ళకి రాబోయే లాభాలన్నీ పరిపూర్ణంగా వస్తుంది. ఎందుకంటే ఐదో స్థానాధిపతి అయిన గురు మరియు ఎనిమిదవ స్థానాధిపతి అయిన గురు అక్కడ ఉన్నారు, ఆయనతో పాటే ఉన్నారు. ఆయన ఏమో ఆరుద్ర నక్షత్రంలో వీళ్ళ తొమ్మిదవ స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటూ ఉన్నారు. శనీశ్వరుడు వక్రం అయిపోతాడు, అప్పుడు ఆ పదకొండవ స్థానాన్ని రిజల్ట్ని ఇవ్వాల్సి వస్తుంది. సో వీళ్ళకి లాభాలు వస్తాయి, ఫారెన్ టూర్స్ అన్నీ వచ్చే ఆపర్చునిటీస్ ఉంది ఈ టైంలో. అదేలాగా వీళ్ళ పెద్దలు అక్కయ్య అన్నయ్య వాళ్ళ ఆరోగ్యం అంతా బాగుంటుంది. వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ద్వారా వచ్చే లాభాలు వీళ్ళకి వస్తుంది. వాళ్ళ పుణ్యక్షేత్రాలు ఏదైనా వెళ్ళి రావడానికి ఆపర్చునిటీస్ దొరుకుతుంది. అదేలాగా మంగళుడు ఫస్ట్ వీళ్ళ రాశికి వచ్చేసారు కాబట్టి వీళ్ళకి ఒక కొత్త రకమైన ఒక స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. ఎందుకంటే లగ్నంలో కేతు ఉన్నారు. కేతు ఉన్నప్పుడు మనోవ్యాకులనం, అదేలాగా ఏదో ఒకటి చేస్తున్నాం జీవితంలో అనే ఒక మనసుకు వచ్చేస్తారు. సో అదంతా బ్రేక్ అయ్యి ఒక ఫుల్ స్వింగ్, సింహరాశి వాళ్ళు ఎట్లా ఉంటారో ఆ ఫుల్ స్వింగ్కి ఇప్పుడు రాబోతున్నారు. సో ఇది ఒక మంచి విషయం వీళ్ళకి వచ్చే పాజిటివ్ విషయం. అదేలాగా వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వచ్చే ప్రాఫిట్స్, ఆయన సపోర్ట్ అదంతా వస్తుంది. వీళ్ళకి కొత్త ఇల్లు ఏదైనా కొనుక్కోవాలంటే అదంతా వీళ్ళు దానికి ప్రయత్నించవచ్చు, అదంతా వీళ్ళకి ప్రాఫిటబుల్గా వస్తుంది. వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం, వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం, రెండు బెటర్ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఈ కేతుతో సంబంధించేటప్పుడు జూలై ట్వంటీ ఫస్ట్ తర్వాత ఉన్న సమయం కొద్దిగా వాళ్ళది మెంటాలిటీ కొద్దిగా డౌన్ ఉంటుంది. అది మాత్రం వీళ్ళు చూసుకోవాలి. ఎస్పెషలీ పిల్లలు ఎవరెవరు భద్రే నక్షత్రం భద్రై కరణంలో పుట్టారో, అదేలాగా ఎవరికల్లా కేతు దశ జరుగుతుందో వాళ్ళు, అదేలాగా మంగళుడు కేతు ఒక కాంబినేషన్ ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. కొద్దిగా అప్స్ డౌన్స్ ఉంటుంది, మూడ్ స్వింగ్లో ఉంటుంది. అదేలాగా వీళ్ళు దూర ప్రయాణాలు ఆ టైంలో జూలై ట్వంటీ ఫస్ట్ తర్వాత ఉన్న టైంలో కొద్దిగా జాగ్రత్తగా చేయాలి. వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. కొద్దిగా బ్రీదింగ్ ఇష్యూస్ కానీ, ఏదైనా ఆర్థరైటిక్ ఇష్యూస్ కానీ ఏదైనా ఉంటే అది కొద్దిగా చూసుకోవాలి. అదేలాగా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న విషయాలు ఏదైనా ఒక ప్రాబ్లం ఉంటే అది సాల్వ్ చేసే ఒక స్థితి ఈ టైంలో ఉండదు. ఏదైనా వీళ్ళు పోస్ట్పోన్ చేసి పెట్టారు తర్వాత చూసుకుందాం అంటే ఇప్పుడు వేరే దారి లేక అది సెట్ చేసుకోవాల్సి వస్తుంది. అలా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఈ టైంలో రావచ్చు, అది కూడా వీళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. మెయిన్గా ఈ విషయాలు వీళ్ళకి పాజిటివ్గా ఉన్నాయి.
అయితే ఇప్పుడు వీరికి కొత్తగా ఏమైనా ట్రై చేయొచ్చు కదా, మంచి చెప్పారు. అయితే బిజినెస్ చేసే వాళ్ళకి ఏమైనా కొత్త ఆపర్చునిటీలు వస్తాయా?
బిజినెస్ చేసే వాళ్ళకి వీళ్ళ పదో స్థానంలో శుక్రుడు బలంగా ఉన్నారు, కనస్థానంలోనే ఉన్నారు కాబట్టి కొత్త ఆపర్చునిటీస్ వస్తుంది. దానివల్ల వీళ్ళకి ప్రాఫిట్స్ కూడా వస్తుంది. ఎందుకంటే ఆయన పదకొండో స్థానం వరకు వెళ్తారు కాబట్టి వీళ్ళకి ఆ లాభాలన్నీ పరిపూర్ణంగా ఈ టైంలో వచ్చే అవకాశం ఉంది. అదేలాగా స్పెక్యులేటివ్ గెయిన్స్ కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఐదో స్థానాధిపతి మరియు సూర్యుడు ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి ఈ సమయంలో వీళ్ళకి ఆ లాభాలు కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఒక శుభ ఎక్స్పెండిచర్ కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది ఈ టైంలో. శనీశ్వరుడు వక్రమైన తర్వాత వీళ్ళకి ఏదైనా లైఫ్ పార్ట్నర్స్, మ్యారేజ్ చూసే వాళ్ళకి లైఫ్ పార్ట్నర్స్ క్లిక్ అవ్వడం అనే విషయం వీళ్ళకి జరుగుతుంది. అది కూడా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్ గానే ఉంది.
మరి ఆ, ఇప్పుడు జాగ్రత్తగా పడడానికి ఏమైనా విషయం చెప్పాయా? అంటే లైఫ్ పార్ట్నర్ హెల్త్ అని చెప్పారు.
లైఫ్ పార్ట్నర్ హెల్త్ వీళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు జాగ్రత్త పడాలి. ఎస్పెషలీ జూలై ట్వంటీ ఫస్ట్ తర్వాత రాత్రిల్లో ట్రావెల్ చేయకుండా ఉండడం మంచిది. అంత అవసరమైతే ఏదైనా మంచి డ్రైవర్ని పెట్టుకొని వెళ్దాం కొంచెం.
ఉద్యోగం ఉద్యోగం చేసే వాళ్ళకి ఎట్లా ఉంటుందండి?
ఉద్యోగం చేసే వాళ్ళకి ఇప్పుడు శనీశ్వరుడు వక్రం అయ్యే కాలం మనకి జూలైలో థర్టీన్త్ తర్వాత వచ్చే టైం ఏమో వాళ్ళకి కూడా ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. శనీశ్వరుడికి రాహుకి ఒక ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది. ఆ స్థానాన్ని గురువు చూడట్లేదు, కానీ ఇన్ఫ్లుయెన్స్ వచ్చేటప్పుడు వీళ్ళు కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా వీళ్ళకి ప్రాఫిటబుల్ రిజల్ట్స్ ఎందువల్ల వస్తుందంటే వీళ్ళకి ఆ స్థానానికి యోగాధిపతి అయిన శుక్రుడు మంచిగా ఉంటాడు కాబట్టి వాళ్ళకి లాభాలు రావచ్చు. ఆ టైంలో ఒక కొత్త రకమైన చేంజెస్ వీళ్ళకి రావచ్చు. లోన్స్ ఏదైనా తీసుకోవాలంటే వాళ్ళకి రావచ్చు. ఆ టైంలో ఎంప్లాయీస్గా ఉండేవాళ్ళు బ్యాంక్ లోన్ కానీ తీసుకుంటే కానీ, లేకపోతే కంపెనీ దగ్గర నుంచి వీళ్ళు ఏదైనా లోన్ తీసుకోవాలంటే ఆ టైం పీరియడ్లో వీళ్ళకి లీవ్ కావచ్చు. బట్ రికగ్నిషన్ కూడా వస్తుంది వాళ్ళకి ఆ టైం. బుధుడు వాళ్ళకి ఏడో స్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఇది ఆరు తొమ్మిదో అధిపతి ఆ స్థానాన్ని, సో వాళ్ళకి బిజినెస్ రిలేటెడ్గా ఏదైనా ఒక టూర్ ఇటువంటి విషయాలు కూడా వీళ్ళకి ఈ టైంలో రావచ్చు. కానీ ఏంటంటే లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ కూడా కావచ్చు. అదే కదా మనకి వీళ్ళకి ఈ శనీశ్వరుడిని మంగళుడు చూసేటప్పుడు చాలా విషయాలు మారుతుంది. ఎస్పెషలీ ఉద్యోగం చేసే వాళ్ళకి కొన్ని విషయాలు మారుతుంది. అది ఎస్పెషలీ వాళ్ళు వాళ్ళకి కొత్త ఉద్యోగం రావడం కానీ, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. అదేలాగా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఆ రోల్లో ఫిట్ అవుతారా లేదా అనే ఒక విషయం కూడా క్వశ్చన్ మార్క్లో వస్తుంది. అది దాటితే వీళ్ళకి అక్కడ ఉద్యోగం ఉంది.
పెళ్లి కాలని వాళ్ళకి ఆపర్చునిటీస్ వస్తాయి అని చెప్పారు.
అవునండి, పెళ్లి కాని వాళ్ళకి ఆపర్చునిటీస్ మ్యాచ్ ఫిక్స్ అయ్యేది అనేది ఈ టైంలో అవ్వచ్చు. అదేలాగా గురువు వక్రమయ్యే కాలం ముందు వీళ్ళకి అది ఫిక్స్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎస్పెషలీ మనకి ఇప్పుడు మంగళుడు చూస్తున్నారు కాబట్టి, వీళ్ళకి యోగాధిపతి ఆయన చూస్తున్నారు కాబట్టి ఈ సమయంలో వాళ్ళకి మ్యాచ్ ఫిక్స్ అవ్వడం అనేది జరుగుతుంది.
పిల్లల ఆరోగ్యం ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
పిల్లల ఆరోగ్యం చాలా బాగుంటుందండి. సూర్యుడు అక్కడ చూస్తున్నారు కాబట్టి ఎస్పెషలీ జూలై సెవెంటీన్త్ వరకు సూర్యుడు ఒక దృష్టి అక్కడే ఉంటుంది. గురువు ఒక ఆరోగ్యం ఆరోగ్యకరమైన దృష్టి అక్కడ ఉంది కాబట్టి వాళ్ళకి అదంతా బాగానే ఉంటుంది.
కాకపోతే ఏంటంటే మనకి ఒక మార్పు కూడా ఈ టైంలో రావచ్చు. ఎప్పుడు అంటే మనకి సూర్యుడు జూలై సెవెంటీన్త్ తర్వాత కర్కటక రాశికి వచ్చేటప్పటికి కొద్దిగా హెల్త్ అప్స్ అండ్ డౌన్స్ అనేది జరగవచ్చు. అక్కడ గురుడు కూడా ఉన్నాడు కాబట్టి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఆ టైంలో జరగవచ్చు. కానీ పాజిటివ్గానే ఉంది. పిల్లలు పుట్టిన వాళ్ళకి, వాళ్ళు దాని గురించి ట్రై చేస్తున్నారంటే వాళ్ళకి ఈ టైంలో మంచి న్యూస్ అనేది రావడం ఖాయం.
బండి కొనాలని అనుకుంటే ఈ టైం పీరియడ్ మంచిదా అండి?
నాలుగో స్థానాన్ని మంగళూరు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి బండి కొనొచ్చు, కొత్త ప్రాపర్టీ కొనొచ్చు. ఈ విషయాలన్నీ వీళ్ళకి జరుగుతుంది. ఇది జూలై ట్వంటీ ఫస్ట్ లోపల చేసుకుంటే వీళ్ళకి మంచిది. ఎందుకంటే అప్పుడు కేతుతో సంగ్రమం ఉంటుంది. ఆ టైం పీరియడ్లో కొన్ని విషయాలు పైకి కిందకి వెళ్తుంది. అంతకు ముందర వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి ప్రాఫిటబుల్ రిజల్ట్స్ వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్. ఆ ప్రాపర్టీ వీళ్ళు బిజినెస్ రిలేటెడ్గా కూడా కొనొచ్చు ఈ టైంలో. ఆఫీస్ కోసం నేను కొత్త బిల్డింగ్ నేను చేస్తున్నానంటే ఇది మీరు ఇచ్చవచ్చు. అదే ఎంత పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళకి. మెయిన్ మంగళుడు తన నీచ స్థానాన్ని వదిలి బయటికి వచ్చేస్తేనే వీళ్ళకంతా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేస్తుంది. ఎస్పెషలీ కర్కటక రాశికి మరియు సింహరాశికి మరియు మేషరాశికి, వృశ్చిక రాశి వీళ్ళందరికీ పాజిటివ్ రిజల్ట్స్ ఆయన మూమెంట్ వల్ల వస్తుంది. సో ఇప్పుడు ప్రారంభమైందంటే ఇంకా వీళ్ళని పట్టుకోలేము, ఫుల్ స్పీడ్లో వెళ్తూ ఉంటారు.
అంటే మంచి growth period, expansion.
Start, yeah, ఇది ఒక మంచి స్టార్ట్.
బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఎక్స్పాన్షన్.
బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఎక్స్పాన్షన్కి, చదివే వాళ్ళకి మంచి ఆరోగ్యకరమైన చదువు అనేలాగా, పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళకి తయారు దొరకడం, ఇటువంటి విషయాలు అన్నీ ఈ టైంలో జరుగుతుంది. కాకపోతే జూలై ట్వంటీ ఫస్ట్ లోపల తర్వాత కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ వస్తుంది. ఎందుకంటే కేతుతో సంగ్రహం ఉంటుంది. అది ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కూడా వెళ్ళిపోతారు, వదిలేసి ఇక్కడికి వచ్చేస్తారు పూర్వ ఫల్గుని నక్షత్రానికి. వచ్చేటప్పటికి ఆ అప్స్ అండ్ డౌన్స్ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది.
ఏదైనా పరిహారాలు చేసుకోవాలండి?
పరిహారాలు మెయిన్గా పెళ్లి చేసుకునే వాళ్ళు చేసుకుంటే మంచిది. వాళ్ళకి పెళ్లి కావాలి చేసుకోవాలి అని చాలా రోజుల నుంచి డిలే అవుతుందంటే వాళ్ళు చేసుకుంటే మంచిది. ఎస్పెషలీ వాళ్ళు తమిళనాడులో ఉంది నాగేశ్వరం అని, తిరునాగేశ్వరం, ఆ స్థానానికి వాళ్ళు సాటర్డే రోజున రాహుకాలంలో ఇవి వస్తే వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఇమీడియట్గా ప్యార్ దొరకడం అనేది జరుగుతుంది. అదేలాగా వీళ్ళ ఆరోగ్యాని కోసం ఇది సుబ్రహ్మణ్యుడి గుడికి రెగ్యులర్గా వెళ్తూ వస్తూ ఉంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి ఆరోగ్యాన్ని. ఈ రెండు విషయాలు ఇవి చేసుకుంటే మంచిది. రాత్రి ట్రావెల్ చేయకుండా ఉంటే మంచిది ఈ టైం. ఇదంతా వీళ్ళు జాగ్రత్త పడాల్సింది. మళ్ళీ రెమెడీస్.
చాలా బాగా చెప్పారండి సింహరాశికి.
Thanks, ధన్యవాదాలు.
Thank you.
శాంతి శాంతి శాంతి.